పశ్చిమగోదావరి జిల్లా దువ్వపట్నంలో ఎమ్మెల్యే రాధాకృష్ణ పర్యటించారు. వేణుగోపాలస్వామి ఆలయంలో 70 లక్షల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలకు ఆయన శంకుస్థాపన చేశారు. ఆలయ ప్రాంగణంలో నూతనంగా ముఖమండపం, కాలక్షేప మండప పనులకు ఎమ్మెల్యే శ్రీకారం చుట్టారు. ఎంతో ప్రసిద్ధిగాంచిన వేణుగోపాలస్వామి వారి ఆలయాన్ని తీర్చిదిద్దుతామన్నారు ఎమ్మెల్యే రాధాకృష్ణ. ఏటా రథోత్సవం, ఉత్సవాల సమయంలో ఎంతో మంది భక్తులు స్వామివారిని దర్శించుకుంటారని, భక్తుల విశ్వాసాన్ని కాపాడే విధంగా అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో చర్యలు తీసుకుంటామని చెప్పారు. భవిష్యత్తులో దేవాలయానికి మరింతగా వన్నె తెచ్చే విధంగా ప్రభుత్వం అన్ని విధాలుగా చర్యలు తీసుకుంటుందని హామీనిచ్చారు.
రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాలస్వామి వారి దేవస్థానానికి సంబంధించి 70 లక్షల రూపాయలు అంచనా వ్యయంతో ముఖమండపం, కాలక్షేప మండపం, అదేవిధంగా టెంపుల్కి సంబంధించినటువంటి వివిధ అభివృద్ధి కార్యక్రమాలకి ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఇక్కడ ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి వేణుగోపాలస్వామి వారి ఆలయం ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ రథోత్సవ సమయంలో కానీ, అదేవిధంగా వేణుగోపాలస్వామి వారి ఉత్సవాల సమయంలో కానీ భక్తులు ఎంతోమంది నమ్మకంతో ఈ దేవాలయాన్ని దర్శించుకోవడం జరుగుతుంది. ఈరోజు ఇక్కడ అటువంటి భక్తుల విశ్వాసాన్ని కాపాడే విధంగా ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఈ దేవాలయం అభివృద్ధికి అనేక విధాలుగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగా 70 లక్షల వ్యయంతో ఇక్కడ అన్ని అభివృద్ధి కార్యక్రమాలని కూడా ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. భవిష్యత్తులో ఈ దేవాలయం మరింత వన్నె తెచ్చే విధంగా, దువ్వ గ్రామానికి ఒక తలమానికంగా నిలిచే విధంగా కూడా ప్రభుత్వం అన్ని విధాలుగాను కూడా అభివృద్ధి చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, గ్రామస్తులు కూడా ఈ దేవాలయ అభివృద్ధిలో భాగస్వాములై వారందరూ కూడా ఈరోజు కంట్రిబ్యూషన్స్.